ఆగస్టు 9న Rakhi Purnima. ఆ రోజున రాఖీని కట్టడం ఆచారంగా వస్తుంది. ఈ ఆచారం అనుసరించి సోదరులు తన సోదరి చేత రాఖీని కట్టించుకుంటూ ఉంటారు. అయితే ఈ Rakhi కట్టించుకునే సమయంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. Rakhi కట్టే సమయం, దిశ, Rakhi ఉంచే పాత్ర, Rakhi ముడులు వంటి వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. సరైన దిశలో ఉండి రాఖీని కట్టడం వలన సానుకూల శక్తి ప్రవాహం జరుగుతోంది. ఇది కుటుంబంలో ఆనందాన్ని, శాంతిని, శ్రేయస్సును పెంపొందిస్తుంది. రాఖీని కట్టే సమయం అత్యంత ముఖ్యమైనది. రాఖీని ఉదయం లేదా సాయంత్రం సమయంలో కట్టాలి. భద్రకాలం లేకుండా చూసుకుని రాఖీని కట్టించుకోవాలి. భద్రకాలంలో రాఖీని కట్టడం అశుభం. ఈ సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుభముహూర్తంలో రాఖీని కట్టడం వలన సోదరుడికి దీర్ఘాయుషు లభిస్తుందని నమ్ముతారు. రాఖీని కట్టించుకునే దిశ కూడా అత్యంత ముఖ్యమైనదే. తూర్పు లేదా ఈశాన్య దిశలో రాఖీని కట్టించుకోవాలి. తూర్పు దిశకు ఎదురుగా సోదరుడు ఉంటే సోదరి తూర్పు దిశలో ఉండి రాఖీని కట్టాలి. రాఖీని ఉంచే పాత్ర కూడా విశేషమైన పాత్రను పోషిస్తుంది. పాత్రలో ఎరుపు లేదా పసుపు రంగు గుడ్డను ఉంచాలి. దానిపై రాఖీని ఉంచి కుంకుమ, గంధం, అక్షతలు, దీపం, పువ్వులు, స్వీట్లు ఉంచాలి. దీపం రాఖీని సోదరుడి చేతికి కట్టి దీపం వెలిగించి హారతి ఇవ్వాలి. అంతేకాదు, రాఖీని కట్టే సమయంలో ముడిపై కూడా శ్రద్ధ వహించాలి. కుడి చేయి శక్తికి కర్మకు చిహ్నం కాబట్టే కుడి చేయి మణికట్టు మీద రాఖీని కడతారు. రక్షణ, నమ్మకాన్ని సూచించే విధంగా ముడిని గట్టిగా వేయాలి. Rakhi కట్టే సమయంలో రక్షాబంధన మంత్రమైన ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలహ తేనత్వ మభిబధ్నామి రక్షే మా చలమాచల అని చదువుతూ సోదరుడి రక్షణ శ్రేయస్సును కోరుతూ రాఖీని కట్టాలి. రాఖీని 3 ముడులు వేయడం శ్రేయస్కరం. రాఖీని కట్టిన సోదరికి తమ శక్తి కొలది బహుమతులు ఇవ్వడం ఆచారంగా వస్తుంది.